జై శ్రీరామ్. పెద్దల మాట చద్దన్నం మూట అంటారు. నిజంగా కూడా అనుభవజ్ఞులు పెద్దవారు ఎన్నో మనకు తెలియని విషయాలను వాళ్ళు మనకు చెప్తారు. అలా చెప్పినప్పుడు చాదస్తమని కొట్టిపారేయకండి. వాళ్ళ అనుభవాలతో వాళ్ళు నేర్చుకున్న గుణపాఠాలని మనకు పాఠాలుగా నేర్పిస్తారు. పెద్దవాళ్ళు చెప్పేటువంటి ఆచారాలైనా సాంప్రదాయాలైనా మనం తప్పకుండా నమ్మాల్సిందే, పాటించాల్సిందే. ఎందుకంటే అందులో వాళ్ళ అనుభవం, వాళ్ళ ఆత్మీయత, వాళ్ళ ప్రేమ జోడించి మనకు అందిస్తారు. అవి వింటే మనమందరం బాగుపడతాం. అలాగే చిన్నప్పటి నుంచి కూడా నానమ్మకి, అమ్మమ్మకి, తాతయ్యలకి ఇలా పెద్దవాళ్ళకి సహాయంగా ఉండమని చెప్పడం మన బాధ్యత. వాళ్ళని ఎప్పుడూ చిన్న చూపు చూడకుండా వాళ్ళు చెప్పే పాఠాలని వినడం ద్వారా జీవితంలో మనం ఎంతో నేర్చుకుంటాం. అలాంటి అనుభవజ్ఞులను దయచేసి ఎవ్వరు కూడా ఆశ్రమాల్లో విడిచిపెట్టుకోకండి. ఎందుకంటే వజ్రాన్ని ఆశ్రమంలో వదిలిపెడతామా? అలాంటి వజ్రం కంటే విలువైన వ్యక్తులు వారు. మనకెన్నో చేసిన వారికి వృద్ధాప్యంలో అండగా చేదోడు వాదోడుగా ఉంటూ వాళ్ళ ఆశీస్సులు పొందడం మనందరి కర్తవ్యం. ఇంట్లో పెద్దవారుంటే మనకి ఎన్ని ఆశీస్సులు అందిస్తారో, ఎంత ప్రేమను అందిస్తారో, ఎన్ని విషయాలు చెప్తారో, మన పిల్లలకు ఎంత అండగా ఉంటారో కదా. నిజంగా ఇంట్లో ఉండే అనుభవజ్ఞులు కనిపించే దేవతలు. దయచేసి వాళ్ళనెవ్వరు కూడా దూరం చేసుకోకండి. జై శ్రీరామ్.